అది ఒక అటవీ ప్రాంతంలో ఉండే పల్లెటూరు. చుట్టూ ఎత్తైన కొండలు, పక్కనే చరిత్ర కలిగిన చెరువు, ప్రశాంతతకు మరో పేరుగా నిలిచే ఆ గ్రామం ఇప్పుడు గజరాజుల దాడులతో గజగజ వణుకుతుంది. సోమవారం సాయంత్రం పాకాల మండలం దామల చెరువు పరిసర ప్రాంతాల్లో సంచరించి అర్ధరాత్రి వేళ పాకాల మండలంలోనే ఉన్న పుల్లవాండ్లపల్లి అటవీ ప్రాంతంలో సంచరిస్తూ స్థానికులకు ఈ గజరాజుల గుంపు భయాందోళనకు గురి చేశాయి. రాత్రి వేళ అవి ఒక్కసారిగా పుల్లవాండ్లపల్లి పరిసర ప్రాంతాలకు రావడంతో అప్రమత్తమైన స్థానికులు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఆ గజరాజుల గుంపుని అక్కడి నుండి దట్టమైన అటవీ ప్రాంతంలోకి తరిమేసేందుకు టపాకాయలు కాల్చుతూ వాటిని వెంబడించారు. అవి ఇప్పుడు కల్లూరు ఘాటు రోడ్డు నుండి గోగులమ్మ వంక వైపు వస్తాయా, లేదంటే ఆ పక్కే ఉంటూ మళ్ళీ అవి పుల్లవాండ్లపల్లి అటవీ ప్రాంతం నుండి చీకల్ చేను వైపే వెళ్తాయా అన్నదే అనుమానాస్పదం. దీంతో స్థానిక రైతుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. చుట్టూరు అటవీ ప్రాంతం, ప్రశాంతంగా ఉండే ఆ పల్లెటూరులో ఈ గజరాజులతో స్థానికుల్లో భయాందోళనలు ఎక్కువయ్యాయి. అటవీ శాఖ అధికారులు స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుకుంటున్నారు. ఈ రోజు సాయంత్రం గజరాజుల పయనం ఎటువైపో అర్థం కాని స్థితిలో అటు అటవీ శాఖ అధికారులకు, ఇటు రైతుల్లో ఉంది. దీనికి కాలమే సమాధానం చెప్తుంది. రైతులారా తస్మాత్ జాగ్రత్త.